యోగ వాసిష్టం కథల్లో ఈరోజు ఆ జీవటుని కథ అంటే 100 రుద్రుల కథే కొనసాగుతుంది, విందాం. శ్రీరాముడు మొన్నే అడిగాడని చెప్పుకున్నాం, ఇన్ని శరీరాలు ధరించాడు కదా జీవటుడే మునీంద్ర, మరి ఆ సంకల్ప మాత్రాలైనటువంటి జీవటాదులు ఏ విధంగా సత్యభావాన్ని పొందారు అంటే ఇది నిజమేననే భావన ఎలా పొందారు, సంకల్ప పదార్థాలకు ఏ విధంగా సత్యత్వం చేకూరుతుంది అని అడిగాడు. ఈ ప్రశ్నతో కిందటిసారి ముగించాం మనం. ఇప్పుడు ఆ ప్రశ్న మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం. ఇప్పుడు దీనికి సమాధానం వశిష్ఠుల వారు ఏం చెప్తారో విందాం. సత్తుతో కానీ అసత్తుతో కానీ కూడిన ఈ సంకల్ప విషయాలకి సత్తు కంటే వేరైన అస్తిత్వం లేదు. అసలు అంతటా సత్యం ఉంది, అసత్తు లేకపోతే అక్కడ ఏమీ ఉండదు, ఏ చైతన్యము లేదు, ఏ కదలిక ఉండదన్నమాట. మనం కదిలే వస్తువులలోని కదలికను చూడగలుగుతూ ఉంటాం, కానీ కదలని వస్తువులలోని మార్పును కూడా బయటికి కదలకపోయినా లోపల మార్పు చెందుతూనే ఉంటాయి. వేడి చేస్తే వేడి ఎక్కడం, శీతలం చేస్తే ఇది రావటం, ఇలా అనేక రకాలుగా అవి మార్పు చెందుతూ ఉంటాయి కదా. ఉష్ణానికి వ్యాకోచించటం, అలాగే శీతలానికి సంకోచించటం, ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే సంకల్పాలు ఏమన్నాడు ఇక్కడ, సత్తుతో కానీ అసత్తుతో కానీ రెండు రకాల సంకల్పాలు ఉన్నాయన్నమాట. సత్తుతో సంకల్పం అంటే సరైన సంకల్పాలు, ధర్మబద్ధమైన సంకల్పాలు అని చెప్పుకోవచ్చు, సత్తుతో కూడినవి. అలాగే మనం భ్రమలో ఉండి అసత్తుతో కూడినవి కూడా అధర్మమని తెలిసిన కూడా కొన్ని సంకల్పాలు చేస్తూ ఉంటారు జీవులు, అవి అసత్తుతో కూడినవి అంటే అధర్మబద్ధమైనవి అలా చెప్పుకోవచ్చు. ధర్మబద్ధమైనవి, అధర్మబద్ధమైనవి అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంకల్పాలకి స్థానం, అసలు మూల స్థానం ఏదంటే సత్తే. అంటే అక్కడ ఆత్మసత్తా ఉండటం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఆత్మసత్తా లేదనుకోండి అక్కడ ఏది ఉండదు, సత్సంకల్పము ఉండదు, అసత్సంకల్పం ఉండదు. అక్కడ సత్తా ఉంటేనే, అంటే చైతన్యం అంటే బ్రహ్మం, పరబ్రహ్మం అనేది ఉంటేనే అక్కడ ఈ సత్ కానీ అసత్ సంకల్పం కానీ జరుగుతూ ఉంటాయి. రెండిటికి అస్తిత్వం సత్తే. అస్తిత్వం లేకపోతే ఈ రెండు అసత్తు కూడా పనిచేయదు, సత్తు కూడా అంతే. సత్సంకల్పానికైనా అసత్ సంకల్పానికైనా ఆ సత్తా ఒకటి ఉండాల్సిందే. అయితే వాటికి అస్తిత్వం ఉన్నట్లు అగపడటానికి కారణం ఏమిటంటే బ్రహ్మమే. అది బ్రహ్మం లేకపోతే ఏమి లేదు. అయితే అనుభవించేవాడి వాసనల వల్ల, అంటే అతని స్వభావం వల్ల, అతని సంకల్పాల వల్ల చిత్తంలో జన్మించేవన్నీ, అంటే అతను సంకల్పం చేస్తాడు, అవన్నీ చిత్తంలోనే పుడతాయి. బ్రహ్మం యొక్క సత్తునే ఉపయోగించుకుంటాయి. అసలు ఆ బ్రహ్మ అంటూ లేకపోతే అక్కడ ఈ సంకల్పము రాదు, ఆ సంకల్పాన్ని అమలు జరుపుకోవటానికి కావలసిన చైతన్యము రాదు. కాబట్టి అనుభవించేవాని వాసన వల్ల చిత్తంలో జన్మించేవన్నీ బ్రహ్మ యొక్క సత్తునే ఉపయోగించుకొని దృశ్య రూపాన్ని పొందుతున్నాయి. ఆ సత్తు లేకపోతే దృశ్య రూపానికి రావు అన్నమాట. ఓ రామచంద్ర, సంకల్పం వల్ల జన్మించి గతించిన పదార్థాలకి రుద్రుడి పూర్వజన్మల్లోనివి అనమాట. ఇప్పుడు స్థితి ఎట్లా కలుగుతున్నదో చెబుతాను నేను. ఇప్పుడు రుద్రత్వం పొందారు కదా, చివరికి అన్నీ 100 రుద్రులు అయ్యారు కదా. అదే ఎందుకని అన్ని రుద్రత్వం ఎందుకు పొందినంటే అక్కడికి తీసుకెళ్ళాడు కాబట్టి అక్కడ వీటన్నిటికీ రుద్రత్వం వచ్చింది. ఇది కైలాసానికి తీసుకెళ్ళాడు కదా, బ్రహ్మతో సహా హంస అక్కడికి వెళ్ళింది కదా. ఇక ఇప్పుడు ఈ స్థితి రుద్రుడి పూర్వజన్మల్లోనివి ఇవన్నీ. వీటికి స్థితి ఎలా కలిగిందో చూద్దాం విను. అంతా కల్పనే కనుక ఇప్పుడున్నవి పూర్వము ఉండినవి అన్నీ సత్పదార్థములోనివే. అంటే ఈ సత్పదార్థం లేకుండా కల్పన అనేది రాదు. ఆ కల్పన మన పూర్వజన్మ సంస్కారాన్ని అనుసరించి మన ఈ జన్మలోని పురుష ప్రయత్నం చేత సంభవిస్తూ ఉంటాయి సంకల్పాలు. ఇవన్నీ కూడా ఆ సత్పదార్థం ఆధారంగానే జరుగుతూ ఉంటాయి. అయితే యోగశక్తులు కలవారు ఎప్పటివో విషయాల్ని కూడా చిదాకాశంలో చూడగలరు. అది మన పూర్వజన్మలన్నింటినీ మనం చూడాలి అనుకుంటే మనకి యోగ సిద్ధులు యోగులమై ఉండాలి. యోగులం అంటే ఏంటి? ఆత్మని జీవాత్మని పరమాత్మతో కలపగలిగిన శక్తి. ఈ శరీరం నుండి జీవాత్మని వేరు చేసి ఆత్మయందు లగ్నం చేయగలిగిన శక్తి అదే యోగులు అన్నారు. అందుకని వాళ్ళు దివ్య దృష్టి అన్నీ చూస్తుంటారు కదా, జరగబోయే జరుగుతున్నవి జరిగిపోయినవన్నీ చూస్తుంటారు. అంటే జరిగినవి కూడా అక్కడ వస్తాయి. ఇప్పుడు మనం గోడలకి రంగులు వేస్తుంటాం, ఈ ఏడు వేస్తాం, మళ్ళీ 2 ఏళ్ళగా 3 ఏళ్ళగా లేకపోతే ఏడాదికే వేస్తూ ఉంటాం. మరి పాత రంగు ఎక్కడికి వెళ్ళింది? అక్కడే ఉంది కదా. కానీ అది చూడగలమా మనం? చూడలేం. కానీ పాత రంగు ఉందా లేదా? అక్కడ ఉంది. అంటే ఆ పాత రంగు పైన ఈ కొత్త రంగు పొర ఉంది. అందుకని కొత్త రంగు పొర ఆక్రమించింది పాత రంగు. అంతకుముందు ఇంకోటి ఉంది, అది కూడా అట్టగే ఉండి ఉంటుంది కదా. అయితే దీన్ని వేరు చేయగలిగిన సామర్థ్యం అయితే మనకు ఉంటే అప్పుడు పాత రంగులను కూడా మనం చూడగలం. అవి ఎక్కడికి వెళ్ళాలో అక్కడే ఉన్నాయి. అదే యోగులు చేసేదన్నమాట. వాళ్ళ పూర్వజన్మలో వాళ్ళు చూడగలరు, మనం చూడలేం. ఎలాగైతే గోడకేసిన రంగులు ఒకదాని మీద ఒకటి పొరలు పొరలుగా ఉండి అవి ఆ పొరలని తొలగించగలిగిన నేర్పుగలిగిన వాడు ఎవరైనా ఉంటే అప్పుడు ఆ పాత రంగులను కూడా ఒక్కొక్కటి చూడగల శక్తి వస్తుంది. ఆ శక్తి గలవాడని చెప్పుకోవచ్చు అటువంటి వాడిని. కాబట్టి ఈ యోగులు ఏం చేస్తారంటే ఎప్పటివో విషయాలను కూడా చిదాకాశంలో చూస్తూ ఉంటారు. వాళ్ళు అనుకున్నారనుకోండి, చూడాలనుకుంటే అదే దివ్య దృష్టి. ఈ దేశంలో లేని విషయాలను ఇంకో దేశంలో, ఇక్కడ అరబ్ దేశంలో మామిడి పండు పండదు, ఇక్కడ పండుతుంది. వాళ్ళకి మామిడి పండు చెప్తే చాలా వింతగా ఉంటుంది వాళ్ళకి. అమ్మో అది ఎప్పుడైనా మనం తీసుకెళ్ళి ఇచ్చామనుకోండి మామిడి పండుని, చాలా అబ్బురంగా, అది దొరకని వస్తువు ఎప్పుడైనా సరే అది గొప్పదిగా కింద ఉంటుంది. అదే విపరీతంగా దొరికినాయి అనుకోండి, 10 మందికి పంచిపెట్టి అబ్బా ఇంకా వద్దులే అని కూడా అనిపిస్తుంది. కాబట్టి అట్లాగే ఒక దేశంలో లేని ఇంకో దేశంలో ఉంటే చూస్తాం. అలాగే ఒక కాలంలో లేని వర్షాకాలంలో వచ్చే వేసవకాలంలో ఉండవు, వేసవకాలంలో వచ్చే శీతాకాలంలో ఉండవు. అయితే ఇప్పుడు మన శాస్త్రవేత్తలు, ఇది ఈ వ్యవసాయ శాస్త్రవేత్తలు వాళ్ళు అన్నిటినీ సృష్టిస్తున్నారు, అన్ని కాలాల్లోనూ ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మామిడికాయల్ని అన్ని కాలాల్లో చూడగలుగుతున్నాం. అలా కాలంలో ఈ కాలంలో లేని ఇంకో కాలంలో అన్నిటినీ కూడా దర్శిస్తారు యోగులు. కాలం వాళ్ళకేమి నిబంధన ఏమి ఉండదు, కాల నిబంధన ఉండదు, సమయ నిబంధన ఉండదు, ప్రాంత నిబంధన ఉండదు. ఏది కావాలంటే దాన్ని వాళ్ళు చూడగలరు. కాలం అనేది కూడా కల్పనే. కాబట్టి చూడగలిగిన వారికి అన్ని కాలాలు ఒకే సమయంలో కనపడతాయి. చూడగలగాలంటే సిద్ధులు అవ్వాలి, యోగులు అవ్వాలి, అప్పుడు వాళ్ళకి అన్నీ కనపడతాయి. అయితే అట్లా చూడటం మరి అందరికీ కుదురుతుందా అంటే కుదరదు, మన బట్టి వాళ్ళకి కుదరదు. యోగ సిద్ధులకు మాత్రమే అది సాధ్యమవుతుంది. రుద్రుడు మొదలైన మహానుభావులు మరి యోగ విజ్ఞాన దృష్టిని పొందినవారు కాబట్టి వాళ్ళు అభ్యాసం లేక వాళ్ళకి అక్కర్లేదు అభ్యాసం చేసేసారు, ఎప్పుడు అయిపోయింది. వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు కాబట్టి, వాళ్ళు సృష్టి స్థితిలో కారణములైనటువంటి స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదైనా చూడగలరు. అలాగే రుద్రుడు ఇప్పుడు అలాంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన ప్రత్యేకంగా అభ్యాసం చేయక్కర్లేదు. ఆయన యోగ దృష్టిని ప్రసరింపజేసి చూస్తాడంతే. అలాగే ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఏది కావాలంటే దాన్ని చూడగలరు. అంటే ఇదివరకు ఏం జరిగింది, ఫలానా మన్వంతరంలో ఫలానా మహాయుగంలో ఏం జరిగిందంటే వాళ్ళకన్నీ ఏమంటే రీల్లాగా వాళ్ళ మనసులోకి మొదలితే అదంతా వచ్చేస్తుంది. ఆ భిక్షకుడు కూడా ఏకాగ్రత చెందిన వాడవటం వల్ల, ముందే చెప్పుకున్నాం కదా అతను కూడా జీవన్ముక్తుడేనని. ఆయన కావాలని ఒక జీవిగా మనం ఉంటే ఎలా ఉంటామని మళ్ళీ సంకల్పం చేసి రూపాలు ధరించాడని కూడా చెప్పుకున్నాం కదా. వాళ్ళందరికీ బ్రహ్మతో పాటు హంస రుద్రుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రుద్రుని లోకంలోకి వెళితే వాళ్ళందరూ రుద్రులే, రుద్ర గణాల కింద వస్తారు. రుద్రగణాలు కూడా రుద్రుడే అంటారని కూడా చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈయన కూడా ఏకాగ్రత గల వాడు కాబట్టి, భిక్షుడు సిద్ధుడైన వాడు కాబట్టి రుద్రత్వాన్ని సర్వత్వాన్ని పొందాడు. అతని ఏకాగ్రత వలనే అన్నీ నిజమైనట్లు చూడగలిగాడు. అది ఏకాగ్రత అంటే అందుకనే మనస్సుని మనసుని అటు ఇటు చెదరనేయకుండా ఒకే దానిపై దృష్టి ఉంచండి, మనసు నిలపండి అనేది అదే ఏకాగ్రత. అందుకనే ఏకాగ్రతకి బాగా ఉపయోగపడే సాధనం ఏదంటే అభ్యాసం త్రాటకం. ఈ త్రాటకం అంటే ఒక చీకటి గదిలో ఒక కొవ్వొత్తిని దీపం వెలిగించి ఆ దీపాన్ని తదేకంగా అలా చూడటం. అది ఏది కదలకుని ఆ దీపాన్ని అలాగే చూస్తుంటే ఏకాగ్రత పెరుగుతుంది. కాబట్టి ఈ భిక్షకుడు కూడా అలాంటి ఏకాగ్ర సిద్ధి కలవాడు కాబట్టి, ఏకాగ్రత ఉంది కాబట్టి వీటన్నిటిని కూడా నిజంగా చూడగలిగాడు. జీవటుడు మొదలైన వారు మరి ఆ తర్వాత సిద్ధుడు అలాంటి వాడు. మరి జీవటుడు ఆయన నుంచి వచ్చినాయి కదా ఇవన్నీ. జీవటుడు, అలాగే బ్రాహ్మడు, అలాగే తర్వాత మరి సామాన్య రాజు, చక్రవర్తి అలా అని రూపాలు వచ్చినాయి కదా. మనమందరం ఎక్కడి నుంచి వచ్చాం? ఆ పరమాత్మ నుంచే వచ్చామని చెప్పుకుంటున్నాం కదా. మరి మనకు ఆ పరమాత్మకున్న సిద్ధులన్నీ మనకున్నాయా? లేవు. అలాగే ఆ భిక్షకుడు, సిద్ధత్వం పొందిన భిక్షకుడి నుంచి వచ్చినాయి ఇవన్నీ కూడా. అందుకని భిక్షకుడికి ఉన్న శక్తి వీటికి లేవు. మనకి ఎలా మనం అక్కడి నుంచి వచ్చినా మనకి లేవో అన్ని శక్తులు అలాగే వీటికి లేవు. అందుకనే ఈ జీవటుడు మొదలైన వారు అంత అభ్యాసం లేనివాడు కనుక రుద్రుని సాయం లేకుండా ఒకరినొకరు చూసుకోలేకపోయారు. అది ఒకదాని తర్వాత ఒకటి కదా ఇవన్నీ జన్మలు వచ్చినాయి కాబట్టి అంతకుముందు జన్మ ఏంటో తెలియదు, తర్వాత వచ్చింది ఏంటో వాళ్ళకి తెలియదు. అందుకని ఎందుకు లేదంటే వాళ్ళకి అభ్యాసం లేదు కాబట్టి అందుచేత చూసుకోలేకపోయారు వాళ్ళు మిగతా వాళ్ళందరూ. ఇప్పుడు యోగ యోగిని జనులు దేశాల క్రియల చేత తమ గృహంలో ఉంటూనే అనేక చోట్ల దేహాలను ధరించి ఉండగలుగుతారు వాళ్ళు. మరి విష్ణుమూర్తి ఆ పాలసముద్రంలో క్షీరాబ్దిలో అలా ఉంటూనే ఆ శేషశయన శయునుడై ఉండే ఇక్కడ ఇన్ని అవతారాలు ఎత్తాడు ఆయన, అసలు అక్కడే ఉన్నాడు కదా. అలాగే వీళ్ళందరూ కూడా ఆ ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నవాళ్ళు తమ తమ గృహాల్లోనే ఉంటూనే అనేక చోట్ల దేహాలు ధరిస్తారు, అక్కడ అన్ని చోట్లను ఉండగలుగుతారు. మనం సాయిబాబా గారి విషయంలో వాళ్ళ భక్తులకు అనుభవం ఇది. ఆయన ఇక్కడే ఉండి ఇంకా అమెరికాలోనో ఇంకో చోట ఇంకో చోట కనిపించిన దాఖలాలు కూడా ఆ భక్తులకి తెలుసు. ధ్యానధారణ ఫలితంగానే యోగులు నిగ్రహ అనుగ్రహ సమర్థమైన దేహాలను ధరిస్తున్నారు. రెండు దేహాలని వాళ్ళే ధరిస్తున్నారు, నిగ్రహము అనుగ్రహము. అలాంటి సమర్థమైన దేహాలతో వాళ్ళు మళ్ళీ లోక కళ్యాణం కోసం అవతరిస్తూ ఉంటారు. ఒకానొక సమయంలో ఇహపరలోకాల్లో వేరు వేరు శరీరాలను ధరించి ప్రారబ్ధం అనుభవించటం కూడా సిద్ధమే. ఇక్కడే కాకుండా ఇతర లోకాల్లో కూడా వాళ్ళు అక్కడ శరీరాలను ధరించి ఆ లోకానికి అనుకూలమైనటువంటి శరీరాలను ధరించి అక్కడ కూడా వాళ్ళు ఉండటం సాధ్యమయ్యే విషయమే వాళ్ళకి. వాళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళకి అనుభవంలో ఉన్నాయే.
మరి ఇందాక చెప్పుకున్నాం కదా, విష్ణువు క్షీర సముద్రం నుండి కదలకుండానే భూమి మీద కూడా అవతరిస్తూ ఉంటాడు. అదేవిధంగా యోగులు కూడా చేయగలుగుతారు. ఓ రామ, ఈ భిక్షుకుడి గురించే కాదు నేను చెప్పేది, ఇలాంటి సిద్ధులు ఎవరైనా సరే అలాగే చేయగలరు. ఆత్మ నుండి స్థితిని పొందినటువంటి జీవులందరూ, అంటే ఆత్మస్థితి అని మనం అంటే ఆత్మని, జీవాత్మని ఈ శరీరం నుంచి వేరు చేయగల శక్తి, ఆత్మయందు ఏక లగ్నం చేయగల శక్తి అండి. అలా స్థితి ఎవరికైతే ఉందో వారు కల్పన చేతనే ఒక మోహం నుండి మరొక మోహానికి, అంటే ఒక సంకల్పం నుండి ఇంకొక సంకల్పం అంటేనే మోహం కదా. వాళ్ళు కూడా సంకల్పం చేశారంటే అది మోహం కింద లెక్కే. తాను తానుగా ఉండకుండా తాను ఇంకోటిగా రావాలి అని, ఆ పరమాత్మే తాను ఇంకోటిగా రావాలనుకున్నాడు కాబట్టి ఇంకోటిగా కాకుండా అనేకంగా వచ్చాడు. అదే 84 లక్షల జీవరాశుల రూపమైంది ఆయనే.
కలియుగాబ్ది 5127.
అలా అంటే ఒక మోహం నుండి ఇంకో మోహానికి, అంటే ఒక జన్మ నుండి మరొక జన్మని వీళ్ళందరూ కూడా పొందుతున్నారు కల్పన వలన. వాళ్ళ కల్పన వలన వాళ్ళు పొందుతున్నారు. ఏదో విధంగా ఒకప్పుడు యథార్థాన్ని గుర్తించి శరీర బంధం నుండి విడివడి ఆత్మరూపాన్ని పొందుతున్నారు. అది అంటే తాను తానుగా ఉండకుండా తాను వేరుగా ఉండాలనే భావన చేసి వాళ్ళు కూడా వేరొగి వేరుగానే కనపడుతున్నారు, వేరుగా వస్తున్నారు వాళ్ళే. చిత్తశుద్ధిని పొందిన వారికి హిరణ్య గర్భునికి తోచేటట్లుగానే ఇవన్నీ స్వప్న విలాసాలని అసత్యాలని తోస్తాయి. అది హిరణ్య గర్భుడు మరి ఈ 24 లక్షల జీవరాశుల్లో ఉన్నటువంటి భావన ఆయన దిగి రావాలనుకున్నాడు, వచ్చాడు కదా. ఇదంతా మనకి స్వప్నంలో ఎన్నో రూపాలు మనం ధరించి ఎన్నో చేసినట్టుగానే ఆయనకి ఇది కూడా అలాంటిదే. ఆయన స్వప్నం ఇదనమాట. ఈ జగత్తంతా ఆయన స్వప్నం. అయితే ఆయన స్వప్నం అది ఆయనకి నిమిషం మాత్రం, మనకి యుగాలు.
హృదయాలను గ్రహించాలని
కాబట్టి చిత్తశుద్ధిని పొందిన వారికి హిరణ్య గర్భునికి తోచినట్లుగానే ఇవన్నీ స్వప్న విలాసాలని అసత్యాలని తోస్తాయి. అది మనకి మనం కలలో ఉన్నప్పుడు ఆ కళ నిజంగానే అనిపిస్తుంది మనకి.
మాసున్నారు.
వాస్తవంగా కళ నిజం కాదని మన జ్ఞానం వచ్చినప్పుడు తెలుసు. అట్లాగే ఆ స్థితి యోగులకి ఆ జన్మలను చూస్తూ ఉన్నా అవన్నీ అసత్యాలని వాళ్ళకి తెలుసు, అంటే ఆనందిస్తారనమాట వాటిని చూసి వాళ్ళు. కాబట్టి ఓ రామచంద్ర, చిత్తం యొక్క స్వాభావిక ప్రవృత్తులను అనుసరించి కల్పనలు చేయటం మానుకో. అది చిత్తం యొక్క స్వభావం. అది దాని స్వభావం నుంచి కల్పన చేస్తుండే, దాన్ని నియంత్రించుకోవాలి. ఆయన కావాలని వచ్చాడు సిద్ధుడు కాబట్టి. కాబట్టి సిద్ధులు అన్నవాడు చివరికి ఆ కల్పనలన్నీ కూడా మానేసి చివరికి అసలు స్థితిలోనే ఉండిపోతారు. అదే ముక్తి.
కల్పనలు చేయటం మానుకో, సుషుప్త మౌనాన్ని ఆశ్రయించు, అప్పుడు పరమపదం నుండి తొలగకుండా ఉంటావు. కాబట్టి రామ, నీవు కూడా ఆ జీవటునిలాగా, ఆ భిక్షక సిద్ధి యోగిలాగా కల్పనలు చేయకుండా మామూలుగా పరమపదం నుండి తొలగకుండా అలాగే ఉండు రామా అని ఆయనకి చెప్పారనమాట. ఈ జీవటుని కథ ద్వారా అది బోధించారు. అంటే జీవటుని కథ ఏం చేస్తుంది, మనకేమి ఇస్తుంది? మళ్ళీ కల్పనల స్థితిలోకి రాకు, ఒకసారి స్థితి పొందిన తర్వాత మళ్ళీ కల్పనల స్థితిలోకి రాకు, సుప్త మౌనాన్ని ఆశ్రయించు, పరమపదం నుండి తొలగకుండా ఉండు అని చెప్తున్నాడు అనమాట. అయితే స్వస్తి.